ముఖ్యంగా అపవాది మనతో చేయించే ఒక తప్పు ఏమిటి అంటే, దేవుని విశ్వాసులు దైవిక విధులను అనుసరించకుండా తప్పుదారి ప్రక్కదారి పట్టించడానికి వాడు ప్రయత్నం చేస్తాడు. ఒకరోజు ఒక ఇంగ్లాండ్ మిషనరీ గారు ఆఫ్రికా దేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలను విజిట్ చేయడానికి వెళ్ళారట. ఆయన అలా గ్రామాల గుండా నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఒక చోట చీకటి పడింది. అప్పటికే ఆయన ఒక చిన్న గుడిసె లాంటి ఒక గుడిసెలో ఆరాధన జరుగుతూ ఉంది, చర్చి అది. ఆ చర్చి ప్రక్క నుంచి వెళ్ళబోతూ లోపలికి ఇలా తొంగి చూస్తే అక్కడ ఒక దయ్యం. జాగ్రత్తగా వినండి, ఎక్కడుందా దయ్యం? శ్మశానంలో కాదు సుమా, ఎక్కడుంది దయ్యం? పుల్పిట్ దగ్గర గుర్రు పెట్టి నిద్రపోతూ ఉందట. దయ్యం పుల్పిట్ దగ్గర నిద్రపోతూ ఉందట. It's real story, జరిగింది వాస్తవం, ఒక అనుభవం, ఒక దైవజనుడు రాసినటువంటి అనుభవాన్ని నేను చెప్తున్నా. ఆ దయ్యం ఆ పుల్పిట్ దగ్గర గుర్రు పెట్టి నిద్రపోతూ ఉందట. ఆయనకేం అర్థం కాల, ఏంటి దీని ఖాళీ ఎక్కడ దొరక్క శ్మశానం వదిలేసి వచ్చి చర్చినే ఏకంగా బెడ్రూమ్గా మార్చేసుకుందా అనుకున్నాడట. సరే, అలా బడి ఇంకొంచెం ముందుకు వెళితే అక్కడ వేరే ఇంకొక చర్చి కనిపించిందట. ఆ ప్రాంతంలో దయ్యాలు చెలరేగిపోతున్నాయంట. గుంపు, ఒక గుంపు చేరి ఇష్టం వచ్చిన అల్లరి పాటలు గంతులు చిందులు వేస్తున్నాయట. వెంటనే ఈయన వెనక్కొచ్చి ఆ ముందు చూసిన చర్చి దగ్గరికి వెళ్ళి దయ్యాన్ని లేపి అడుగుతున్నారట. ఏమని? ఏమమ్మా, నీకు ఇక్కడ తప్ప పడుకునే ప్లేస్ ఎక్కడ దొరకలేదా అంటే, అప్పుడు చెప్తుందట, ఇక్కడ విశ్వాసులు చక్కగా నిద్రపోయే విశ్వాసులండి, కాబట్టి నాకు పని లేకపోయింది, అందుకని హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నాను. ఓహో, ఇదే రహస్యం. అక్కడికి వెళ్ళారు ఆయన. మళ్ళా వెళ్ళి ఏంటి ఎంతో అల్లరిచిల్లరగా గంతులేస్తున్నారు అంటే, ఇక్కడ విశ్వాసులు గట్టిగా ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళని డిస్టర్బ్ చేయాలంటే నేను ఎలాంటి కోతి గంతులు వెయ్యాలి. అర్థమైందండి? కోతి గంతులు వేసేది ఎందుకు? అపవాది అల్లరి చిల్లరి ఆటపాటలతో ఈనాడు క్రైస్తవ సమాజాన్ని చికాకు పెడుతున్నది ఎందుకో తెలుసా? ఆత్మీయ వాతావరణము ఉండవలసిన సంఘాలలో దేవుని నామము మాత్రమే ఘనపరచబడవలసిన, దేవుని సన్నిధి మాత్రమే కనిపించవలసిన దేవాలయములలో, దేవుని ప్రజలలో, దేవుని ఈ ప్రజల గృహాలలో, దేవుని ప్రజల సమూహాల మధ్య అల్లరి చిల్లరి వాతావరణం ఈ రోజున ఎందుకు పెట్టరేగిపోతుంది అంటే, వారిని అలా డిస్టర్బ్ చేయాలని, డిస్ట్రాయ్ చేయాలని, డిస్ట్రక్ట్ చేయాలని అపవాది ప్రణాళిక రచించాడు. ఆ ప్రణాళికలోనికి తేలికగా పడిపోయి ఈ రోజున అనేక మంది క్రైస్తవ సోదర సోదరీలు, సేవకులు సహితము ఆ ప్రలోభాలకు లొంగిపోతూ వారికి దేవుడిచ్చిన ఆత్మీయతను పోగొట్టుకుంటూ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడుస్తున్న క్రైస్తవ సమాజాలను మనం చూస్తూ ఉన్నాం.